Hi, welcome to my channel. ఈరోజైతే నేను మీకు ముఖ్యమైన టాపిక్ గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మిర్చి తోటలు వేసే సమయం కాబట్టి రైతులందరూ మిరపనారులు వేసుకుని ఉంటారు. అయితే వాతావరణం అనుకూలించక చాలామంది రైతుల నార్లు అయితే చనిపోయి ఉంటాయి. ఎందుకంటే అధిక వర్షాలైనా లేకపోతే అధిక ఎండ కొట్టినా కూడా నార అనేది తక్కువ పడుతుంది. సడన్గా మళ్ళీ నారు పెంచడం కుదరదు కాబట్టి రైతులందరూ అయితే నర్సరీలోకి వెళ్ళి నారు తెచ్చి పెడుతుంటారు. అయితే దీన్ని ఆసరాగా చేసుకున్న కొంతమంది నర్సు నడిపే వ్యాపారులు ఏదైతే సీడ్ ఉంటుందో అదైతే నకిలీ సీడ్లు తెచ్చి పెడతారు. అంటే తక్కువ ధరలై కంపెనీ కాకుండా తక్కువ ధరలే చేస్తారు. అయితే మన రైతులకి ఏంటంటే తక్కువ ధరలు వస్తున్నాయని మొక్క మొక్కకు ధర తగ్గుతుంది అనుకుంటారు. కానీ మనం వేసే పంట పూర్తిగా మిర్చి అయ్యే దానికోసమని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నారు దగ్గర మనం తక్కువ రేట్ చూసుకుంటే పంట మొత్తం కొట్టిన మందు అంత పెట్టుబడి చేసిన కష్టం అంతా వృధా అవుతుంది. కాబట్టి మనం మొక్కను ఎంచుకునేటప్పుడే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయాలి. మనం తెలిసిన నర్సరీ మన గుర్తింపు పొందింది మన పట్టణాలలో చాలా దూరం కూడా చాలా మంది దూరం నుంచి తెచ్చుకుంటుంటారు. కాబట్టి అప్పుడే కొంచెం మోసం జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళ దగ్గర మనం నారు తెచ్చుకునేటప్పుడు అందులో ప్యాకెట్ తెచ్చుకోవాలి. ఆ ప్యాకెట్ ఫోటో తీసుకురావాలి. ధర అనేది బిల్లు రూపంలో ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే మా గ్రామంలో కొంతమంది పోయిన సంవత్సరం రైతులకు మోసం జరిగింది ఇలాగే. ఎందుకంటే నారు ఇచ్చేటప్పుడు ఇస్తారు, బిల్లు రాసిస్తాము తీసుకోపోండి అంటారు. అలాగే సడన్గా ఫోన్ వచ్చింది, మా సార్ వస్తున్నాడు అందాక మీరు తీసుకుపోండి, రేపు మళ్ళీ వాట్సాప్లో పంపిస్తాం అది అని చెప్పి పంపిస్తారు. ఆ తర్వాత రైతు చేనుకాడికి పోయి ఇంటికి పోయిన తర్వాత ఫోన్లు చేస్తే వాళ్ళు ఫోన్ లేపరు, పంపిస్తామంటారు. మన ఇక రైతు ఎట్లుంటుంది, పనిలో చేరినామంటే ఇక తోట పెట్టడం, మందులు కొట్టడం ఆ పనిలో బిజీ ఉంటారు. ఇక నర్సరీలు అంటే అట్లా ఫేక్ ఉండదు, మంచిగానే ఉంటాయి కదా, మంచిగానే కాస్తాయి అని ఇక ఆ పనిలో పడతారు. లాస్ట్ రాగానే అనుకోని దెబ్బ మాత్రం తగులుతుంది. ఇలాంటివి మా గ్రామంలో చాలామంది రైతులకు జరిగింది. కాబట్టి ఇలాంటి వాటిలో మాత్రం మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే ప్రతి ఒక్కరూ రైతునే మోసం చేస్తున్నారు, రైతునే ముంచి బాగుపడుతున్నారు. కాబట్టి మనందరం రైతులంతా జాగ్రత్తగా ఉండాలి. అగో నారు కూడా తీసుకుపోయినప్పుడు ఆ బాక్సులలో ఎలా ఉన్నాయి వాటి వేర్లు అనేది చూసుకోవాలి. అలాగే బయో మందులు కొట్టి ఎక్కువ పెరిగిన నారు మాత్రం అస్సలు కొనకూడదు. అలాగే వీడియోలో చూపెట్టినట్టు క్లాతులలో మాత్రమే తీసుకువెళ్ళాలి. బస్తాలలో గాలి వెలుతురు రాని దేంట్లో కూడా తీసుకువెళ్ళకూడదు. అలాగే మనం తీసుకువెళ్ళిన వెంటనే పెట్టేటట్లు మాత్రం చూసుకునే ప్రయాణం చేయాలి. ఎందుకంటే మళ్ళీ తీసుకుపోయి ఇంటికాడ పెట్టుకుంటే మాత్రం చాలా మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.